Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము శోధనను జయించాలి. లేఖన భాగము యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసి జీవికిరీటము పొందును. స్నేహితులారా, దేవుడు మానవుల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. కానీ మానవుడు సాతాను యొక్క మాయలో పడిపోతూ సాతాను పెట్టే శోధనలకు గురవుతూ ఉంటాడు. యోబును శోధించడానికి దేవుడు సాతానుకి ఎలా అనుమతించాడో, దేవుని కుమారుడైన యేసుక్రీస్తును శోధించడానికి ఎలా అనుమతించాడో, అలాగే ప్రతి ఒక్కరిని శోధించడానికి సాతానుకు అధికారం ఇచ్చాడు దేవుడు. యోబు ఎలాగైతే శోధనలు సహించాడో, యేసు ప్రభువారు సాతాను శోధనలను వాక్యం ద్వారా ఎలా అయితే ఎదిరించారో, అలానే ప్రతి ఒక్కరు కూడా శోధనలు సహించి వాక్యం ద్వారా శోధనలు జయించాలనే తప్ప శోధనలకు లొంగిపోకూడదని దేవుని చిత్తం. దేవుడు మనుషులను పరీక్షిస్తాడు, పరిశోధిస్తాడు తప్ప శోధింపడు. అయితే మనం శోధింపబడటానికి సాతానికి అధికారం ఇస్తాడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గము ఆయన కలుగచేయును అని అపోసైన పౌలు గారు కొరింథీ రాసిన పత్రికలో తెలియచేస్తున్నారు. శోధనలు జయించాలంటే మనలో ఏముండాలో తెలుసా అండి? వాక్యం ఉండాలి. వాక్యం ద్వారానే మనం జీవించాలి. అప్పుడే ఆ శోధనలు మనం సులువుగా జయించగలము. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకొంటివి గనక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడుదును. ఎంత చక్కగా ఉందండి ఈ వాక్యము. మనకు వచ్చే శోధనలు ఎదుర్కొనే శక్తి లేనప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తే వాటిని ధైర్యంగా ఎదుర్కోవడానికి దేవుడు చక్కటి శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. చాలామంది వారికి వచ్చే శోధనలు ఎదుర్కోలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? వారిలో వాక్యము లేకపోవటమే. మన శరీరానికి శక్తినివ్వడానికి అనుదినము క్రమం తప్పకుండా ఎలాగైతే ఆహారం మనం తీసుకుంటామో అలాగే శోధనలు జయించడానికి మనము దేవుని వాక్యం అనుదినము చదవాలి, వాక్యానుసారంగా జీవించాలి. అప్పుడు మనము శోధనలు చక్కగా జయించగలం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన దేవ, ఈ లోకంలో అపవాది వేసే శోధనలు ఎన్ని ఉండినప్పటికీ నాయన నీ వాక్యం ద్వారా వాటిని ఎదిరించి జయించే శక్తిని మాకు అనుదినం అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.